ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్త వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయముకు స్వాగతం. ఇరవై ఆరవ అధ్యాయంలో దూర్వాస మహాముని సుదర్శన చక్రాన్ని నుంచి తప్పించుకోవడం కోసం ముల్లోకాలు తిరిగి చివరకు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి శరణాగతి కోరుతారు. అప్పుడు ఆయన అతనికి మంచి వాక్కులు చెప్పి నీవు వెళ్ళి అంబరీషుణ్ణే శరణాగతి కోరమని పంపిస్తారు. దాని కొనసాగింపే ఈ ఇరవై ఏడవ అధ్యాయంలో మనం చెప్పుకోబోతున్నాము. ఆజ్ఞ. చల్లచల్లగా విష్ణువు పెట్టిన చీవాట్లు తిని బుక్క బిక్కముఖముతో దూర్వాసుడు చేతులు జోడించి నిల్చున్నాడు. విష్ణువు చూచి, దూర్వాస, నేను చెప్పినది విను. నా వలన మహామునికి ప్రాణాలు మీదికి వచ్చింది. అయ్యో, ఎంత ఘోరం, ఎంత పాపం అని అంబరీషుడు అక్కడ విచారిస్తున్నాడు. ఏ తప్పు చేసినా బ్రాహ్మణుణ్ణి రాజు శిక్షించకూడదు. తన పరిపాలన చేతగాని తన చేత కానీ ఇతరుల చేతగాని బ్రాహ్మణునకు ఆపద కలిగితే అది తనదే అయి తాను బ్రహ్మహత్యా పాపానికి గురి అవుతాడు. బ్రాహ్మణుడు వేదవేత్త మహాముని అయిన దూర్వాసునకు చక్రము వల్ల ఆపద కలిగితే నా వల్ల కలిగినట్టే. ఆ విధంగా నేను బ్రహ్మహంతనవుతాను. పరమేశ్వర, నాకేమి గతి అని అంబరీషుడు విచారిస్తూ ఉన్నారు. కనుక నీవు భయపడకు, వెంటనే అంబరీషుని వద్దకు పో, నీకు అతనికి ఇద్దరకు మేలు కలుగుతుంది, వెళ్ళు అని విష్ణువు ఆజ్ఞాపించారు. చేసేదేమీ లేక దూర్వాసుడు విష్ణువుకు నమస్కరించి తిన్నగా అంబరీషుని దగ్గరకు వచ్చాడు. వెనుక నుంచే చక్రము వచ్చింది. రెండవ సూర్యుడా అన్నట్టు ప్రకాశిస్తూ ఉన్న అంబరీషుడు దూర్వాసురుని చూచి నమస్కరించి సుదర్శన చక్రాన్ని ఉద్దేశించి ఇలా ప్రార్థించాడు. క్షమ్యతామద్య భోచక్ర హంతుమార్తం నచార్హసి పాలయాజ్య నహంతవ్యం అతిక్రౌర్యేణ కర్హించిత్ త్రాహీతి వాదినం మాం చ బ్రాహ్మణం శరణాగతిం త్రాహీతి వాదినం మాం చ బ్రాహ్మణం శరణాగతిం. సుదర్శన చక్రమా, ఆపన్నుడైన ఈ మునిని అతని తప్పును మన్నించి రక్షించు రక్షించు అని ప్రార్థిస్తున్నాను. నన్ను శరణుచొచ్చిన అతనిని రక్షించు అని ప్రార్థించి దూర్వాసురుణ్ణి కౌగిలించుకొని తను వెనుక ఉంచుకొనిన విల్లు ధరించి అంబరీషుడు నిర్భయంగా చక్రానికి ఎదురు నిలిచి ఇలా అనసాగారు. ఇది శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణము ఇరువది ఏడవ అధ్యాయము సంపూర్ణం.